నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సహజంగా పిడికిలి మూసి ఉంచితే లోపల ఏముందనే ఉత్కంఠ అందరికీ ఉంటుంది. మరి పిడికిలి ఎప్పుడు ఓపెన్ చేస్తారా, గుప్పిట ఏముందో చూద్దామనే టెన్షన్ కూడా కంటిన్యూ అవుతూ ఉంటుంది. అదే పిడికిలి ఇట్లా తెరిచి చూపిస్తే ఇంకేముంది, ఆసక్తి కూడా వెళ్ళిపోతుంది, ఇంతేనా అని అనిపిస్తుంది. మరి చిన్నపిల్లలు ఆడే ఆట కూడా ఇదని చెప్పుకోవచ్చు. మరి వారికి సరదాగానే ఉండొచ్చు, కానీ దీన్ని రాజకీయాల్లోకి అన్వయిస్తే రాజకీయాల్లో మాత్రం ఈ గేమ్ సరదా తీర్చేస్తుంది. మరి బీఆర్ఎస్ బాస్ కేసీఆర్ విషయంలో కూడా ఇలానే జరిగింది అంటున్నారు కొందరు రాజకీయ విశ్లేషకులు. అంటే ఏడాదిన్నరగా కేసీఆర్ చాలా మౌనంగా ఉంటున్నారు, ఫామ్ హౌస్లోనే ఉంటున్నారు, బయటికి రాలేదు, అసెంబ్లీకి వెళ్ళలేదు, మీడియాతో మాట్లాడలేదు, ప్రజలను కలిసినటువంటి దాఖలాలు లేవు, దొర దొరే అన్నట్లుగా ఉంటూ ఉన్నారు. ఆయన పార్టీకి ఆయన నైజం ఆయనకే సొంతం. మరి గులాబీ బాస్ వ్యూహం ఏంటో ఎవరికి అంతు చిక్కకుండా ఉండేది. కానీ కేసీఆర్ కొంత స్ట్రాంగ్ కంబ్యాక్ ఇస్తారంటూ కూడా కేటీఆర్ కానీ హరీష్ రావులు అట్లాగే బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకులందరూ కూడా తమదైన స్టైల్లో చెప్పుకుంటూ వచ్చారు. మళ్ళీ వచ్చేది గులాబీ పాలనే అంటూ కూడా సోషల్ మీడియా తెగ ప్రచారం చేశారు కూడా. మరి రేవంత్ సర్కార్ కూలిపోతుందంటూ, సీఎంను మార్చేస్తారంటూ, రాహుల్ గాంధీతో గ్యాప్ పెరిగిందనే ప్రచారం కూడా పెద్ద ఎత్తున జనాల్లోకి తీసుకెళ్లి ప్రచారం చేశారు. మరి బీఆర్ఎస్ రజతోత్సవ సభ సందర్భంగా గులాబీ బాస్ చేసినటువంటి స్పీచ్ పైనే అందరికీ ఉత్కంఠ ఉండింది, కొంత ఆసక్తి కూడా ఉండింది. కానీ ఆ సభ పైన ఇప్పుడు గులాబీ శ్రేణుల్లో బోల్డ్ అని ఆశలు పెట్టుకున్నటువంటి నేపథ్యంలో అవన్నీ కూడా ఇవాళ ఆరాధీసే టైం రానే వచ్చింది. మరి గులాబీ బర్త్డేకు లక్షల్లో జనం వచ్చారు. అయితే ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ డెడ్ అన్నట్లుగా మారింది బీఆర్ఎస్ ప్రస్తుత పరిస్థితి అని కొందరు అంటున్నారు. అంటే ఎన్నెన్నో అనుకున్నాం, ఎంతెంతో ఊహించుకున్నాం, చివరాఖరికి ఇలా అయిపోయింది ఏంటి అని కూడా ఇప్పుడు గులాబీ శ్రేణుల్లోనే గుసగుసలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి. మరి పాత చింతకాయ పచ్చడి చప్పగా ఉందంటూ కొందరు అంటుంటే, పాత సీసాలో కొత్త సారా అనేది సహజంగా ఉన్నటువంటి నానుడి. కానీ పాత సీసాలో ఇప్పుడు పాత సారాని అంటున్నారు మరి కొంతమంది. మరి కేసీఆర్ స్పీచ్ పై సొంత పార్టీ కార్యకర్తలే కొంత డిసప్పాయింట్మెంట్ అవుతున్నట్టుగా తెలుస్తోంది. సోషల్ మీడియాలో మీమ్స్, ట్రోల్స్ ఇట్లా బాగా వైరల్ అవుతున్నాయి. మరి తెలంగాణ తెచ్చింది నేనే, కాంగ్రెస్ ఏ విలన్, మళ్ళొచ్చేది మనమే, ఇలా రొటీన్ డైలాగులతోటే కేసీఆర్ స్పీచ్ చప్పగా సాగిందని చెప్పే వాళ్ళే ఎక్కువ శాతం. మరి రాక రాక బయటికి వస్తే ఆ టైంలో మాట్లాడాల్సింది మాటలా ఇవి అంటున్నారు మరి కొంతమంది. మరి కేసీఆర్ అంటే మాస్ అని, ఊర మాస్ అని, అదే ఆయన బలమని, ఇప్పుడు ఆ మాస్ పల్స్ మిస్ అవుతుందని కూడా కొందరు చెప్తూ ఉన్నారు. మునుపటి దూకుడు కేసీఆర్కు లేదంటున్నారు. పంచులు కానీ ప్రాసలు, గాంభీర్యం ఇదంతా కూడా కనిపించలేదు ఆ సభ సందర్భంగా అంటూ కూడా చెప్తున్నారు. ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ వీక్గా కేసీఆర్ కనిపించారనేది మరికొంతమంది వాదన. మరి మాటల మాంత్రికుడిగా పేరున్నటువంటి కేసీఆర్ కాస్త ఇప్పుడు ఆయన మాట్లాడుతుండడం చూస్తే ఇదే స్పీచరా బాబు, రొటీన్గానే ఉంది, బోర్ కొట్టించే స్థాయికి పడిపోయిందని కూడా చాలామంది మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. ఒకప్పుడు కేసీఆర్ ప్రెస్ మీట్ పెడితే గంటల తరబడి ఎంజాయ్ చేసే జనం చాలా ఏం మాట్లాడతారంటూ కొంత ఉత్సుకతతోటి వెయిట్ చేసినటువంటి జనం ఇప్పుడు అదే కేసీఆర్ రజతోత్సవ సభలో ఎంతో ఎక్స్పెక్టేషన్స్ వెయిట్ చేసి అనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా మాట్లాడుతుంటే ఛానళ్ళు మార్చేశారని కూడా కొందరు చెప్తున్నారు. సో ఇట్లా రొటీన్గా ఉంది క్రేజ్ కాస్త కేసీఆర్ క్రేజ్ పోయిందని కూడా కొందరు చెప్తున్నారు. మరి కేసీఆర్ సభ తర్వాత తమకు ఢోకా లేదంటూ కాంగ్రెస్ శ్రేణుల్లో మరింత జోష్ పెరిగినట్లుగా ఇప్పుడు కనిపిస్తుంది అనేది కూడా కొందరి అభిప్రాయం. మరి కేసీఆర్ ఫామ్ హౌస్లోనే ఉండటం కంటే కూడా ఇలా అప్పుడప్పుడు బయటికి వచ్చి మాట్లాడితే కాంగ్రెస్ పార్టీకే ప్రయోజనకరంగా ఉంటుందనేది కూడా కొంత కాంగ్రెస్ పార్టీ నాయకులు అంతర్గతంగా ఉన్నటువంటి అభిప్రాయం. సభ వల్ల మైలేజ్ కంటే డ్యామేజే ఎక్కువ జరిగింది అనేది బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఒపీనియన్. మరి మీటింగ్ పెట్టకున్నా బాగుండేది, గులాబీ బాస్ వచ్చి మాట్లాడకుండా ఉంటే బాగుండేదని కూడా కొందరు గుసగుసలు బీఆర్ఎస్లోనే వినిపిస్తున్నారు. దీనికి ఒత్తాసుగానే ఇప్పుడు టీపీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ సైతం కొంత తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే బీఆర్ఎస్ రజతోత్సవ సభలో జనాల కంటే విస్కీ బాటిల్స్ ఎక్కువగా ఉన్నాయంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, సభలో అసలు మహిళలే కనిపించట్లేదని కూడా చెప్పారు. అట్లాగే కేసీఆర్ ప్రసంగంలో పసలేదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అట్లాగే మహేష్ కుమార్ గౌడ్ కూడా అన్నారు. ఆయన శకం ముగిసిపోయిందని, ముగిసిన అధ్యయనమని కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. ఇక కేటీఆర్, హరీష్ రావు, కవిత ఆడుతున్నటువంటి మూడు ముక్కల ఆటతో కేసీఆర్కు మతి భ్రమించిందని కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క వాదన. సో ఇప్పుడు కుటుంబ కొట్లాటలతో వేగలేక రజతోత్సవ సభ పేరిట హంగామా చేసి ప్రయోజనం లేకుండా పోయిందంటున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. సో ఇట్లా కేసీఆర్ చేసినటువంటి అతిపెద్ద తప్పిదంగా రజతోత్సవ వేడుకల్ని ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎత్తి చూపుతోంది. మరి నిజంగానే కేసీఆర్ బయటకు వచ్చి తప్పు చేశారా? అందుకనే ఇప్పుడు పెద్ద ఎత్తున ఆ మిస్టేక్ వల్ల చేయకపోయి ఉంటే ఖచ్చితంగా కేసీఆర్ గేమ్ చేంజర్ అయి ఉండేవాళ్ళు. మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి.